బాగున్నా? ఎట్నావా?
బాగున్నాను.
అబ్బా బా బంగారు తల్లే, ఎంత బాగున్నావా? గుర్తుపట్టే ఎట్లున్నారు? అందరు బాగున్నారు ఇంట్లో వాళ్ళ? యాడికి వెళ్తున్నావా?
కొట్టుకొచ్చానా బస్సులో పెట్టుకుని పోతా. ఏ ఊరికి పోతున్నావు నువ్వు?
యా ఊ- ఎక్కడ అది ఉండేదే?
ఇక్కడేనా?
ఆ? పెళ్ళి పిల్ల ఇద్దరిని ఇద్దరిని పెళ్లి చేసుకున్న అక్క చెల్లెని ఇద్దరినే వచ్చావు ఆ రోజు ఊరికే. యాడ నువ్వు లేవు అంటున్నావా? ఊరికి వచ్చినట్టున్నావా?
నేను ఏడకు పోయినా?
ఏమో ఆ రోజు ఇంట్లో లేరు. రెండో పెళ్లికి పిలవడానికి మూడో పెళ్లి ఇప్పుడు రెండు పెళ్లి అయిపోయినాయి. జాతకంలో మూడు పెళ్ళిళ్ళు ఉన్నాయి చేసుకోవడానికి.
గుండేదో వణుకుతున్నట్టుందిరా.
ముసలి గుండె కదండి, అది అలాగే ఉంటుంది.
అవునా? అవునా?
పెళ్ళి ఎట్టా మీ ఆయన అంతా?
పోయా పోయా.
అదే ఒక పెళ్ళే కదా, రెండు పెళ్ళి అన్నారు అప్పుడు ఊర్లోనా? ఇద్దరిని చేసుకున్నా అని చెప్పాడా? అదే ఇద్దరు అన్నాడే.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
మాలో లేదు.
లేదా? నాకు జాతక ప్రకారం ముగ్గురు పెళ్ళిళ్ళు, రెండు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఆరు మంది పిల్లకాయలు ఉన్నారు.
షేక్ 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 ఆడిస్తాను రా.
ఇంకొకరిని పెళ్లి చేసి ఇంకో ఆరు మందిని గణేసాం అనుకో, పన్నెండు మంది సెట్ జాతకం ప్రకారం.
నువ్వు వేసే యాశాలకి చేసే పనులకైనా సంబంధం ఉందేంటి?
ఇట్రా ఎండ ఎండ ఇట్రా.
గమ్మునొచ్చేయండి, మా బయట ఎండలుగా ఉన్నాయి.
అలాగే.
ఎవడోడా?
రిక్షా వాడు.
ఆ, రిక్షావాడా? రిక్షావాడు మనోడే కదా, నువ్వంటే భయం లేదు ఆయనకే. ఆ? నువ్వు చెప్పు, పెళ్ళికి ఈ పెళ్ళికైనా వస్తావా? రెండు పెళ్ళికి ఎట్టా ఎగనూకేసావు?
మళ్ళీ వస్తాలే.
వస్తా? గుర్తుపట్టాను అన్న. ఏం పేరు నా పేరా?
నా పేరు తెలవదు.
మా తాత తెలియదు నీకా? ఏయ్ ఏయ్, తాత తెలియదు నీకా?
చెప్పు తాత పేరు చెప్పు.
ఆ? తాత తెలీదా?
తాత పేరు ఏం పేరు చెప్పు.
తాత తెలుసా తెలీదా?
ఏమో కానీ గుర్తు.
పేరు పేరు నువ్వు చెప్పు, చెప్తావు చెప్పు.
పేరు ఇంకా గుర్తుంటుంది నాన్న.
నీ పేరు చెప్పు.
నా పేరు ఆదిలక్ష్మమ్మ.
ఆ, ఆదిలక్ష్మమ్మ, నీ పేరు పెట్టు గుర్తు పెట్టుకుని నీ పేరులో సగం మా తాత పేరు చెప్పు.
ఏం పేరు నువ్వు చెప్పు నాన్న, చెప్పు కనుక్కుంటా.
ఏ నీ పేరులో సగం పేరు అని చెప్పా. మా తాత నువ్వు అప్పుడు బాగా మాట్లాడుకుంటున్నారు, మళ్ళా ఏమో తెలియదు అంటున్నావు. అబ్బా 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 కాదు తెలియదు అంటున్నావు.
తెలవదు నాన్న.
ఇటు ఇటురా, ఎండ ఇటు తిరిగా.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
వస్తాను నాయన, కొడుకు.
ఆ, ఇటు, ఇటు. ఆ, సరే వెళ్ళులే.
ఉండు, ఉండు, ఉండు.
ఆ.